హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను మామిడికాయ టమాటా చారు పెడుతున్నానండి. దానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నా. మామిడికాయలు నీట్గా కడుక్కొని, టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా కడుక్కొని ఇవి రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇవి రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇది కూడా రెండు ముక్కలుగా, మామిడికాయలు రెండు ముక్కలుగా చేసుకోవాలి. కట్ చేసుకున్నవన్నీ డేక్షలో వేసుకొని, ఇగో ఎల్లుల్లిపాయలు కూడా ఐదారు ఎల్లుల్లిపాయలు వేస్తున్నా. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేస్తున్నా. ఇవి సరిపడా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. రెండు గ్లాసుల నీళ్ళు పోస్తున్నా. పొయ్యి ముట్టించి డేక్ష పొయ్యిన పెట్టి పెట్టాను. ఇవి బాగా ఉడికించుకోవాలి. మామిడికాయలు టమాటా పచ్చిమిరపకాయలు బాగా ఉడికినాయండి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పిసుక్కోవాలి. మామిడికాయ టమాటా రసం అండి. మామిడికాయ రసం ఇగో తాలింపు పెట్టాను. తాలింపు గింజలు, జీలకర్ర ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు పెట్టానండి. మామిడికాయ టమాటా రసం రెడీ అయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ టమాటా రసం రెడీ అండి. పచ్చికాయలు స్టార్టింగ్లో వేసాను కదా, కారం సరిపోలేదు, కొంచెం ఒట్టి కారం కూడా వేసాను. చారు అయితే బాగుంది చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.